ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
అందరికీ అందరూ సైలెంట్ ఉండాలా ప్లీజ్. అందరికీ నమస్కారం. జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. ధర్మవరం సీటు, ధర్మవరం సీటు, ధర్మవరం సీటు, ధర్మవరం సీటు. ఐదు సంవత్సరాలు ధర్మవరంలో అయితేనేమి, అనంతపూర్లో అయితేనేమి, రాయలసీమలో అయితేనేమి వైఎస్ఆర్ పార్టీ మీద, వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న అరాచకాలపై పోరాటం చేస్తున్నటువంటి నాకు అండదండగా నిలబడినటువంటి పవన్ కళ్యాణ్ గారికి అదే నేను నమస్కారం తెలియజేస్తా ఉన్నా, ఆయన కృతజ్ఞతలు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు నేను ఒక రాష్ట్ర నాయకుడిని పేరు ప్రత్యేకంగా వచ్చే రాష్ట్ర వ్యాప్తంగా అంటే అది పవన్ కళ్యాణ్ గారు కల్పించినటువంటి పాత్ర అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన సోదరుడు నాగబాబుతో పాటు సోదరులకు సమానంగా చూస్తూ నాకు పిఎస్సి మెంబర్గా అవకాశం ఇచ్చారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అవకాశం ఇచ్చారు, నన్ను రాష్ట్ర నాయకుడిగా తీర్చిదిద్దారు. అటువంటి నాయకులకి మనమంతా అండదండలుగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ధర్మంలో జనసేన పార్టీ గెలుస్తుంది, మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పేసి భరోసా ఇచ్చే, ధైర్యం ఇచ్చే, నమ్మకం ఇచ్చే వాగ్దానం చేశా. అది ఎవరి నుంచి చేశా, ఎవరితో చేశా? పవన్ కళ్యాణ్ గారు ఉండాలని, అండగా ఉన్నారని ధైర్యంతో నేను వాగ్దానం చేశా. అవన్నీ నెరవేరాలంటే పవన్ కళ్యాణ్ గారు ధర్మవరానికి జనసేనకు ఎమ్మెల్యే సీటు కేటాయించాలని చెప్పేసి నేను వినమ్రంగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ధర్మవరంలో అన్ని పార్టీల వల్ల కూడా మిత్రపక్షం, అందరూ టికెట్ కావాలని కోరుకుంటారు, అందులో తప్పు లేదు. కానీ వారికి లేని నాకున్నది ఒకటే, నేను ఒక స్పెషల్, నేను అందరి వాడు, నేను అందరి వాడు. మనుషులు ఎందుకంటే ఎవరు కూడా వ్యతిరేకించే వాళ్ళు కానీ, బీజేపీలో కానీ, తెలుగుదేశంలో కానీ, నాకు తెలిసి వైఎస్ఆర్ సీపీలో కానీ ఫిఫ్టీ పర్సెంట్ కాకుండా ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ మనుషుల దగ్గర మంచి వారు కావాలనేవారు లేరు అని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఏ పార్టీలోనైనా మసూదులు కంటేనే ఏం లేవయ్యా పాపం, ఎవరైనా సాయం చేస్తాడు, ఎప్పుడూ కష్టాలే, ఎప్పుడూ ఇబ్బందులే, ఎప్పుడూ అవమానాలే, ఎవరి కోసం పడుతున్నా? ప్రజల కోసం పడుతున్నా.